వేదికలో కలుసుకోవడం సంతోషంగా ఉంది. ఈ రోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉంచిన వాక్యాన్ని మనం చదువుకుందాము. ఈ రోజు మన వాక్యాంశం దేని గురించి అంటే, ప్రస్తుతం మనం ఉంటున్న స్థితులలో మన హృదయం దేని గురించి ఆశపడతా ఉందో ఒకసారి మనం పరీక్షించుకుందాం దేవుని యొక్క వాక్యపు వెలుగులో. పరిశుద్ధ గ్రంథం నుంచి రెండవ రాజులు 5వ అధ్యాయము 20 నుంచి 27 వరకు చదువుకున్నాము. రెండవ రాజులు 5వ అధ్యాయము 20 నుంచి 27 వరకు చదువుకున్నాము. అక్క చదవరా?
అంతట దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గేహజీ, సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను గాని, యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనను తీసుకొందును అనుకుని నయమానుని కలుసుకొనుటకై పోవుచుండగా, నయమాను తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగెను. అతడు క్షేమమే అని చెప్పి, నా యజమానుడు నా చేత వర్తమానం పంపి, ప్రవక్తల శిష్యుల్లో ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు 2 దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడనెను. అందుకు నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకొనుమని బ్రతిమాలి 2 సంచుల్లో 4 మనుగుల వెండి కట్టి 2 దుస్తుల బట్టలనిచ్చి తన పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గేహజీ ముందర వాటిని మోసుకొని పోయిరి. మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గేహజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి వారికి సెలవేయగా వారు వెళ్ళిపోయిరి. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా ఎలీషా వారిని చూచి, గేహజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడునైన నేను ఎచ్చటికినీ పోలేదనెను. అంతట ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథం దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలం అంటియుండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను.
Thank you అక్క. ఇది మనం కనుక ఈ రోజు ఈ యొక్క వాక్య భాగాన్ని చూసుకుంటే మనందరికీ తెలుసు గేహజీ ఏ రీతిగా మరి తన యొక్క కుటుంబానికి తనకి శాపాన్ని తెచ్చుకున్నాడు. ఎలీషా సేవకుడిగా ఉంటున్న గెహజీని మనం రెండవ రాజులు 4వ అధ్యాయం నుంచి చూసుకుంటూ వస్తాము. మరి అప్పుడు షునేమీరాలు యొక్క కుమారుణ్ణి స్వస్థపరిచేటప్పుడు గెహజీ ఏ రీతిగా మరి నమ్మకంగా ఎలీషా వెంటుంటాడో కూడా మనం 4వ అధ్యాయంలో గెహజీ గురించి చూస్తా వస్తాము. అలాగే ఎలీషా దగ్గర నుంచి ఉంటున్నప్పటి నుంచి కూడా చాలా నమ్మకంగా గెహజీ తనతో పాటు ఉంటూ ఉంటాడనమాట, ఎలీషాతో పాటు. అయితే ప్రతి ఒక్క అద్భుతాన్ని, ఎలీషా చేస్తున్న అద్భుతాన్ని, ఎలీషా చేస్తున్న సేవను కూడా చూస్తూ వచ్చిన గెహజీ ఇక్కడికి వచ్చేసరికి మరి ఎందుకు ఈ రీతిగా తప్పిపోయాడు అని గనుక మనం చూస్తే, ఇక్కడ గెహజీ యొక్క శరీరము పనిచేసినప్పుడు, అంటే ఆత్మపూర్ణుడై లేక గెహజీ యొక్క శరీర ఆలోచనను బట్టి టెంప్టేషన్ అయ్యి గెహజీ తప్పిపోయినట్టుగా మనం చూస్తాము. ఇక్కడ ఇంకొక మాట కనుక మనం చూస్తే, గెహజీ షునేమీరాలితో ఉన్నప్పుడు, షునేమీరాలి ఒక కుమారుడు చనిపోయినప్పుడు గెహజీ ఏ రీతిగా ప్రవర్తించాడో చూస్తే, 4వ అధ్యాయము 31వ వచనం చూస్తే, ఈ అధ్యాయం అంతా ఏముంటదంటే 4వ అధ్యాయంలో మరి షునేమీరాలు యొక్క కుమారుడు చనిపోయినప్పుడు ఎలీషా దగ్గరికి ఆమె వచ్చినప్పుడు ఎలీషా ఏ రీతిగా స్వస్థపరిచాడో ఉంటదన్నమాట. ఆ వచనంలో ఆ అధ్యాయంలో 31వ వచనం మనం చూస్తే, గెహజీ వారికంటే ముందుగా పోయి ఆ దండమును బాలుని ముఖము మీద పెట్టెను గాని ఏ శబ్దము రాకపోయెను, ఏమీయూ వచ్చినట్టు కనపడలేదు గనుక వాడు ఎలీషాను ఎదుర్కొని వచ్చి బాలుడు మేలుకొనలేదని చెప్పెను. అంటే ఇక్కడ ఎలీషా ఏది చెప్పాడో అది చేసిన వానిగా గెహజీని మనం చూస్తా ఉంటున్నాం 4వ అధ్యాయంలో. కానీ మరి ఇక్కడ 5వ అధ్యాయానికి వచ్చేసినప్పుడు ఈ అధ్యాయం అంతా కూడా నామాన్ని స్వస్థపరచడము ఇదంతా కూడా ఉంటా ఉంటది. ఈ స్వస్థత పరిచిన తర్వాత ఎలీషాకి తను ఒక గిఫ్ట్ గా ఇస్తా అంటున్నప్పుడు, ఎలీషా వద్దు అంటున్నప్పుడు గెహజీ దాని కొరకు ఆశపడతాడనమాట. ఇక్కడ ఒక విధమైన గ్రీడ్ ఎలీషాలో ఎంటర్ అవ్వడం మనం చూస్తా ఉంటాం. అది ఏంటంటే మెటీరియలిస్టిక్ గ్రీడ్ అనేది గెహజీకి ఉంటా ఉంటది. మరి దానిని బట్టి నామాను వెనుక వెళ్ళి దానిని ఆశించడానికి వెళ్తాడు. అయితే మనం చూస్తుంటున్నట్లయితే ఇక్కడ ఎప్పుడైతే గెహజీకి అక్కడ శరీరం పనిచేసి నామాను వెనుక వెళ్ళాడో, అవి తీసుకొని వచ్చాడో, అది అక్కడంతా కూడా ఖచ్చితంగా ఎలీషాని తర్వాత ఎలా ఎదుర్కొనాలో ఆ ఆలోచనలు వచ్చినా, అంతకంటే ముందుగా దేవుణ్ణి ఎలా ఎదుర్కొనాలో వాటన్నిటినీ వచ్చినప్పటికీ కూడా వాటన్నిటినీ కప్పేసుకొనైనా గెహజీ వెళ్ళి దాన్ని ఆశించి తీసుకొని వచ్చాడు. అయితే ఒక అవకాశము గెహజీ తప్పు ఒప్పుకోవడానికి దేవుడు ఇచ్చినట్లు కూడా మనం ఇక్కడ చూస్తాం ఎలీషా అడిగినప్పుడు. బట్ స్టిల్ అప్పుడు కూడా గెహజీ అబద్ధం చెప్తూ వస్తాడనమాట, నేనేం తీసుకోలేదు అని చెప్పి.
మరి ఆ సమయంలో గెహజీ ఒప్పుకుంటే గెహజీ స్థితి ఏ రీతిగా ఉండేదో మనకి తెలియదు. కానీ ఆ సమయంలో ఎలీషా దగ్గర కూడా గెహజీ అబద్ధం చెప్పడానికే ఆ యొక్క గ్రీడ్ ని బట్టి, గెహజీ అబద్ధం చెప్పిన కారణాన్ని బట్టి తన కుటుంబానికి తనకి ఎంత నష్టం కలిగిందో మనం చూస్తా ఉంటున్నాం. మనము ఈ దినాల్లో కూడా ఎంతో ఆత్మపూర్ణులుగా మనం ఉంటున్నప్పటికీ, ఏమంటాము, దేవునిలో ఎదుగుతా ఉంటున్నప్పటికీ కూడా అపవాది మనకి ఇటువంటి ఆశలు పుట్టిస్తా ఉంటాడనమాట. మరి ముఖ్యంగా ఈ డేస్ లో లైక్ ఈజీ ఎర్నింగ్ ఇవన్నీ ఎక్కువ అయిపోతా ఉంటున్నప్పుడు జనాలకి గ్రీడ్ కూడా పెరిగిపోతా ఉంటది. ఇలాంటి సమయాల్లో కూడా మనల్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి అని గెహజీ గురించి చదువుతున్నప్పుడు నాకు అనిపిస్తా వచ్చింది. అది ఏ టైప్ ఆఫ్ ఆశ అయినా అయ్యుండొచ్చు, కానీ అవి మనకి శ్రేయస్కరము కాదు అనుకుంటున్న వాటిని మనము విడిచిపెట్టడమే మంచిది అని గెహజీ నుంచి మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. మరి ఇంకొకటి చూస్తే దేవుడు గెహజీని తన కుటుంబాన్ని ఇద్దరిని కూడా ఎలీషా ద్వారా మరి ఆ యొక్క కర్స్ అనేది గెహజీ కుటుంబానికి వస్తా ఉంటది. ఎప్పుడైనా మనల్ని బట్టి మన యొక్క కుటుంబం, మన చుట్టూ ఉన్నవారు దీవెనకరంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ ఈ రీతిగా అయితే మనం ఉండకూడదు అని మనకి ఈ వాక్యం ద్వారా అర్థమవుతా ఉంటుంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రీడ్స్ అనేవి పీపుల్లో ఉంటా ఉంటాయి. మనకి పరిశుద్ధ గ్రంథంలో కూడా ఈ రీతిగా చాలా మంది గ్రీడ్ తో ఉంటా ఉంటున్నారు. అంటే మనది కాదు, మనకి శ్రేయస్కరము కాని దాన్ని మనం ఆశించడము అనేది చాలా వాక్యానుసారమైనది కాదు. ఎందుకు అంటే అది మనకి నష్టాన్నే కొని తెస్తుంది, కానీ మన యొక్క ఆత్మీయతకు అది భంగం కలిగించేదిగానే ఉంటుంది, కానీ దేవునితో మనకున్న సమీపత్వాన్ని తీసేదిగానే ఉంటా ఉంటది అనమాట. ఇక్కడ గెహజీని చూస్తే మనీ పరంగా are materialistic greed ని మనం చూస్తా ఉంటాము. సౌలుని కనుక మనం తీసుకుంటే కింగ్డమ్ గ్రీడ్ కి సౌలుని మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. ఎందుకంటే దావీదు మరి ఎప్పుడైతే యుద్ధం చేసి రాజుగా ఏమంటాము జనులు ఇష్టపడుతున్నారో అప్పటి నుంచి సౌలు తనలో ఉంటున్న కోపాన్ని పెంచుకొని ఎట్లయినా దావీదుని చంపాలి అని మనం చూస్తా ఉంటే అది రాజ్యానికి సంబంధించినట్టుగా ఇక్కడ సౌలు రాజ్యానికి సంబంధించిన ఆశగా సౌలు. మరి సంసోను కూడా తన యొక్క స్ట్రెంగ్త్ ని ఏ రీతిగా మరి పోగొట్టుకున్నాడో మనం చూస్తే అది ఒక సెక్షువల్ గ్రీడ్ కి ఎగ్జాంపుల్ గా సంసోన్ని మనం తీసుకోవచ్చు అన్నమాట. మనం న్యాయాధిప 10 నుంచి 3 గనుక చూస్తే ఆ ఫిలిష్తీయుల యొక్క స్త్రీ మోహంలో పడి తన యొక్క స్ట్రెంగ్త్ ని ఏ రీతిగా తను కోల్పోయాడో మనం జడ్జెస్ లో సంసోను విషయంలో కూడా చూడొచ్చు. ఈ రోజు మనకుంటున్న పరిస్థితులను బట్టి మన యొక్క గ్రీడ్ ఏదైనా అయ్యుండొచ్చు, కానీ అవన్నిటినీ కూడా అంటే శరీరమే మనకి ఖచ్చితంగా ఆ రీతిగా ప్రేరేపిస్తుంది. అటువంటి వాటి నుంచి మనం విడిపించబడాలని దేవుడు మనకి కోరుకుంటా ఉంటున్నారు. ఖచ్చితంగా మనం ఫ్లెష్ అండ్ బాడీలో ఉంటున్నాం కాబట్టి ఏదో ఒక ఆశలు మనకి పుడుతా ఉంటాయి. వాటిని మనం దేవుని యొక్క సహాయంతో కంట్రోల్ చేసుకునే వారిగా మనం ఉండాలి అని దేవుడు ఈ దినాన్ని మనకి తెలియచేస్తా ఉంటున్నారు. అయితే మనం ఆ ఫిజికల్ సంబంధించిన గ్రీడ్స్ అన్నిటినీ కూడా మనం ఉంచుకున్నట్లయితే మనం ఏ రీతిగా అయిపోతామో దేవుడు ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. ఒకసారి 1 తిమోతి 6వ అధ్యాయం కనుక చూస్తే, ఫస్ట్ తిమోతి 6th chapter కనుక మనం చూస్తే
సంతుష్టి సహితమైన
9 to 11. First Timothy 6:9 to 11.
ధనవంతుడగుటకు
Yes అక్క, చదవండి.
ధనవంతుడగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశల్లోనూ పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనంలోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
చాలక్క. మనం ఇక్కడ చూస్తే గెహజీ ఖచ్చితంగా కూడా ఆ మెటీరియలిస్టిక్ వాటి వెనకాల పడి ఏ రీతిగా తన యొక్క కృప నుంచి, తన యొక్క విశ్వాసం నుంచి తొలగిపోయి మరి తన యొక్క శరీరానికి ఎటువంటి సమస్యను తెచ్చుకున్నాడో మనం చూస్తుంటున్నాం కదా. ఈ రోజు మనం ఏమి అపేక్షించాలో దేవుడు, ఏమి అపేక్షించకూడదో దేవుడు ఇక్కడ మనకి చెప్తా ఉంటున్నారు. ధనవంతులగుటకు అపేక్షించే వారిగా మనం ఉండకూడదు అని చెప్పి. ఖచ్చితంగా ఈ అపేక్ష గనుక మనలో ఉంటున్నప్పుడు వస్తుంటున్న శోధనను బట్టి మనం జారిపోయి దేవునికే దూరం అయ్యే పరిస్థితులు వస్తాయని ఇక్కడ మనకి వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తా ఉంటున్నది. ఈ రోజు మన యొక్క హృదయాన్ని మనం పరీక్షించుకొని మన యొక్క హృదయం దేని కొరకు ఆశపడతా ఉంది, మెటీరియలిస్టిక్ గ్రీడ్స్ కి ఏమన్నా ఆశపడుతున్నట్లయితే మనం పరీక్షించుకుందాము అని నేను మీకు తెలియచేస్తా ఉంటున్నాను. అసలు దేవుని బిడ్డలుగా మనకి ఎటువంటి గ్రీడ్ ఉండొచ్చు? గ్రీడ్ అన్ని విషయాల్లో రాంగ్ కాదు. అవి ఫిజికల్ గా అది మనల్ని మోసపుచ్చేదైతే, మన కుటుంబానికి హానికరం అయ్యేదైతే అది మనకి ఆ గ్రీడ్ ఉండకూడదు. కానీ ఆత్మీయంగా దేవునికి సమీపంగా తీసుకెళ్లే గ్రీడ్ ఒక విశ్వాసలో కనుక మనం ఉంటే, ఒక విశ్వాసలో కనుక ఉంటే మనం ఇంకా దేవునికి మరింతగా దగ్గర అవుతాం అన్నమాట. ఇప్పుడు మనం చూసిన ఎగ్జాంపుల్స్ అన్ని కూడా ఉండకూడని గ్రీడ్స్. కానీ దేవుని బిడ్డలుగా మనకు ఉండవలసిన గ్రీడ్ ఏంటో కనుక మనం చూస్తే, అంటే ఏమి అపేక్షించుకోవాలి అని కనుక మనకి తెలిస్తే అది ఇంకా మనల్ని దేవునికి మరింత దగ్గరగా తీసుకెళ్తది అనమాట. ఒకసారి మొదటి కొరింథీ 12వ అధ్యాయము 31వ వచనం చూద్దాము. First Corinthians chapter 12 31st verse.
అయితే మనలను మనమే విమర్శించు.
కృపావరముల
First Corinthians chapter 12 31st verse.
కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. ఇదియు కాక సర్వోత్తమమైన మార్గమును మీకు చూపుచున్నాను.
ఈ రోజు మనకు కావాల్సిన అపేక్ష ఏంటి అంటే, మనం అపేక్షించవలసింది ఏంటి అంటే, పైనున్న వాటినే మనం అపేక్షించే వారంగా మనం ఉండాలి. ఎందుకంటే అవి వాటిని దేవునికి మనకి సమీపంగా తీసుకొని వెళ్తాయి. ఈ భూలోకమైనవి మనం అపేక్షించినప్పుడు అవి దేవునికి మనల్ని దూరంగా తీసుకొని వెళ్ళడమే కాకుండా అనేక మార్లు మన నిత్యత్వాన్ని కూడా మనం కోల్పోతూ ఉంటాము. ఆ రీతిగా మనం బహు జాగ్రత్తగా కనుక ఉండకపోతే, సాతాను ప్రేరేపిస్తుంటున్నప్పుడు వాక్యపు వెలుగులో మనల్ని మనం చూసుకొనకపోతే, ఈ యొక్క లోకపు యొక్క వాటిల్లో పడిపోతే కనుక మనం బయటికి వచ్చే ఛాన్స్ కూడా ఉండదు. అందుకనే ప్రతి దినం కూడా మనం వాక్యం చదువుతా అనేక మార్లు శరీరం ఎక్కడన్నా పనిచేస్తుందా, ఆత్మతోనే నేను వెళ్తున్నానా లేదా అనేది మనం గమనించుకోవడం చాలా ప్రాముఖ్యము అని చెప్పి ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతా ఉంటున్నది. ఇంకొకటి కనుక మనం లోకంలో ఉన్న వాటినే మనం ఆశిస్తే అవి ఒక దినాన ఏ రీతిగా అయిపోతాయో కూడా మనం చూద్దాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుంచి 21 వరకు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుంచి 21 వరకు. మాథ్యూ 6:9.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. మీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయం ఉండును.
ఈ రోజు మన హార్ట్ లో ఉన్న డిజైర్ ని బట్టి మన యొక్క యాక్షన్స్ ఉంటాయి అని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతా ఉంది. ఎప్పుడైతే మనం పరలోక సంబంధమైన వాటిని ఆశించి వాటి మీద మనం మనసుంచుకుంటున్నప్పుడు అవేవి కూడా టెంపరరీ కాదు. Everything is eternal. మనం ఏది సంపాదించుకున్నా కూడా దేవుని ఎదుట అవి శాశ్వత కాలం ఉండబోతా ఉంటున్నాయి. మరి మనం ఈ కొత్త నిబంధన పత్రికలో కనుక, కొత్త నిబంధన గ్రంథంలో కనుక మనం చూస్తే పౌలు రాసిన అనేక పత్రికలలో పౌలు యొక్క డిజైర్ కనుక మనం చూస్తా ఉంటే మరి తను క్రీస్తు కొరకు ఏ రీతిగా జీవించాలి అన్న డిజైర్ పౌలు పత్రికల్లో మనకి తెలుస్తా ఉంటదన్నమాట. సమస్తాన్ని కూడా తను పెంటగా ఎంచుకుంటూ వస్తాడు. మరి యొక్క తన శరీరాన్ని ఏ రీతిగా దేవునికి సమీపంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తా ఉంటాడు. ఆ రీతిగా మనం పౌలు యొక్క డిజైర్ మనం చూడొచ్చు అన్నమాట. ఈ పలానా వర్స్ అని చెప్పలేము, బట్ చాలా వాటిల్లో పౌలు యొక్క డిజైర్ ని అక్కడ మనం చూస్తా ఉంటాం. ఈ రోజు what is our heart's desire అనేది మనల్ని మనం పరీక్షించుకుందాము. ఇటు చూసినట్టుగా గెహజీలాగా మనం ఉంటున్నామా, లేదా సంసోను లాగా ఉంటున్నామా? ఇంకా గ్రీడ్ కి చాలా మంది ఎగ్జాంపుల్స్ ఉంటారు. ఆకాను కూడా అదే రీతిగా తన యొక్క కుటుంబానికి శాపాన్ని కొని తెచ్చుకునేవాడిగా ఉంటాడు అనమాట. ఎప్పుడైతే మన యొక్క అపేక్ష పరలోక సంబంధమైన వాటిని, పైనున్న వాటిని వెతకాలి అన్న అపేక్ష మనకు ఉంటదో, ఖచ్చితంగా ఈ భూలోక సంబంధమైన వాటి మీద మనకి అపేక్ష ఉండదు. అసలు అపేక్షించుకో అంటే అసలు వాటి మీద ఆశ ఉండదా అంటే ఉంటది, శరీరంలో ఉంటున్నాం కాబట్టి. కానీ దేవుని యొక్క వాక్యపు వెలుగులో వాటిని మనం నియంత్రించుకొని వాటిని అధిగమించి దేవుడిచ్చింది మనకి చాలు, ఆయనే మనకి నమ్మకంగా ఇస్తాడు అని మనం గనుక అనుకుంటే ఆయన ఖచ్చితంగా మనల్ని దీవించే వారిగా మనకు ఉంటారనమాట. ఇక్కడ భూలోక సంబంధమైన వాటిని అపేక్షిస్తే అవి ఒక దినాన నాశనం అయిపోతాయి. కానీ పరలోక సంబంధమైన వాటిని మనం అపేక్షించుకుంటున్నప్పుడు అవి ఇటర్నల్, చిరకాలం కూడా మనకి ఉంటాయని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తా ఉంది. పౌలు యొక్క డిజైర్ గురించి మనం ఒక రెండు వచనాలు చూసుకుందాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1:20 మనం చూస్తే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1:20.
నేను మిగుల అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును.
ఇక్కడ పౌలు యొక్క డిజైర్ కనుక మనం చూస్తా ఉంటే ఈ అధ్యాయం కూడా మనం చదువుతా ఉంటా ఉంటే ఏమవుతుందంటే, పౌలు తన యొక్క సువార్త సేవలో ఏ రీతిగా తను అన్యుల మధ్య చేస్తా ఉంటున్నాడు కూడా ఇక్కడ ఉంటదన్నమాట. ఇక్కడ తన యొక్క ఆశ ఏంటి అంటే మరింతగా ఆత్మలను సమకూర్చాలి అని మనకి ఫిలిప్పీ 1:20లో తన యొక్క అపేక్ష ఆ రీతిగా ఉంటా వస్తా ఉంది. కొలసి 1:28-29 కూడా మనం చూస్తే, కొలసి 1:28-29 కనుక మనం చూస్తే, ప్రతి మనిషి క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగచేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచు ఉన్నాను. ఇక్కడ పౌలు యొక్క ప్రయాస పోరాటం గనుక మనం చూస్తే ఆత్మలను సంపాదించాలని వీలున్నంత వరకు ప్రతి ఒక్క మనుషునికి కూడా సువార్తను ప్రకటించి మరి ఆ యొక్క మనిషిని దేవుని యొక్క రక్షణలోనికి నడిపించాలని పౌలుకుంటున్న పిలుపుని బట్టి ఆ రీతిగా పౌలు యొక్క సేవ ఉంటా ఉందన్నమాట. ఈ రోజు మన ప్రయాస దేని కొరకు మన ప్రయాస పడతా ఉంటున్నాం? ఎప్పుడైనా మన యొక్క ప్రయాస కానీ మన యొక్క పోరాటం కానీ దేని నుంచి ఉంటదంటే మన హృదయం దేనితో నింపుకుంటామో దాని కొరకు మనం ఎక్కువ కష్టపడతా ఉంటాం. ఫిజికల్ థింగ్స్ కూడా మనకి కావాలి, దానికి కొరకు కూడా ప్రయాస పడాలి, కానీ వాటిని రైట్ వే మనం చేస్తూ రావాలన్నమాట. దేవునికి సంబంధించిన ఆత్మ విషయాల్లో అనేక మార్లు మన ప్రయాసను మనం తగ్గించేసుకుంటూ ఉంటాం. ఉంటుంటున్న ఈ యొక్క సమస్యలను బట్టి అవ్వచ్చు, శ్రమలను బట్టి అవ్వచ్చు. కానీ ఈ దినాన మనం ఆ రీతిగా ఉండకూడదు. ఎందుకంటే వీటి గురించి మనం శరీర సంబంధమైన వాటి గురించి ప్రయాస పడతా ఉంటున్నప్పుడు ఆత్మలో మనం తగ్గిపోతూ ఉంటాం, దేవునికి ఇంకా దూరంగా వెళ్తూ ఉంటాం. కానీ ఆత్మ సంబంధమైన ప్రయాసం అనుకుంటున్నప్పుడు అది మన కుటుంబానికి మనకి కూడా చాలా దీవెనకరంగా ఉంటా ఉంటదన్నమాట. మరి ఈ రీతిగా ఈ రోజు వాక్యపు వెలుగులో మనం పరీక్షించుకుందాం. What is our heart's desire, for what we are like, మనం ఏమి అపేక్షిస్తున్నాము, దేని గురించి ఎర్నెస్ట్ గా ఉంటున్నాం, is it spiritual thing or physical thing అనేది. ఎందుకంటే ఎండ్ డేస్ లో స్పిరిచువల్ థింగ్ అనేది క్రమక్రమంగా క్రమక్రమంగా విశ్వాసంలో కూడా తగ్గిపోతూ వస్తుంటున్న పరిస్థితి. దేవుని సన్నిధికి సమీపంగా ఉండవలసిన మనము ఆ సమయాన్ని కూడా అపవాది ఏదో ఒక రీతిగా దొంగిలిస్తా ఉంటున్నాడు అనమాట. చిన్న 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 ఆలోచనలు పెట్టి అవి దేవునికి మనకి పెద్ద దూరాన్ని కలుగ చేస్తా ఉంటున్నాయి. మన ఆలోచనల్లో వాటిల్లో వీటిల్లో కూడా దేవునికి దూరం అయిపోతూ వచ్చే వారిగా ఉంటున్నాం. మరి ఈ రోజు ఇట్టి రీతిగా మనం ఆత్మీయంగా మన థింగ్స్ ని అపేక్షిస్తూ ఉంటే, దేవునికి సమీపంగా ఉంటే దేవుడు మనకి ఇవ్వబోతున్న బహుమానం ఏంటో చూసుకొని మనం ముగించుకుందాం. ప్రకటన 2వ అధ్యాయం 10వ వచనం చూస్తే, ప్రకటన 2వ అధ్యాయము 10వ వచనం చూస్తే,
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు.
ఇదిగో మీరు
10 దినములు శ్రమ కలుగును. మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
దేవుడు వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఈ యొక్క శోధనలు ఇక్కడ గెహజీకైనా, సంసోనుకైనా వీరందరికీ కూడా అపవాది కలిగించే శోధనలు, వారు వాటి నుంచి బయటికి రాలేని కారణాన్ని బట్టి మరి వారి యొక్క బలాన్ని, సంసోన్ అయితే తన యొక్క బలాన్ని పోగొట్టుకున్నాడు. గెహజీ అయితే తన యొక్క కుటుంబానికి శాపాన్ని తెచ్చుకున్న వాడిగా ఉంటా ఉన్నాడు అనమాట. కానీ శోధనలు ఖచ్చితంగా గర్జించు సింహం వలె తిరుగుతున్న అపవాది మనకి పెడుతూనే ఉంటాడు. కానీ వాటి నుంచి మనం ఏ రీతిగా మనల్ని మనం బయటికి తెచ్చుకుంటున్నాము, తెచ్చుకొని దేవునికి ఎంత సమీపంగా అవుతున్నాం అనేది ఈ టైంలో మనకి చాలా ప్రాముఖ్యం. కనుక ఈ శోధనలన్నీ తట్టుకున్నాం. శ్రమలు వస్తాయా? ఖచ్చితంగా వస్తాయి. ఆ శ్రమలలో దేవుని కృప కూడా ఖచ్చితంగా ఉంటది. కనుక ఆ శోధనల్లోనికి మనం పడకుండా మన యొక్క హృదయం యొక్క ఆశ దేవునికి ఆత్మీయ సంబంధమైన ఆశ కలిగి ఉండాలని మనందరం కూడా ఆయన యొక్క సహాయాన్ని అడుగుతూ ఆయన మనకి ఇవ్వబోయే జీవ కిరీటాన్ని కొరకు నిరీక్షిస్తూ ముందుకు వెళ్ళాలని ఈ చిన్న వాక్యం దేవుడి కృపలో దీవించును గాక.